ఇప్పటికే సీఎంతో సహా నలుగురు అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం రేవంత్ రెడ్డి ఉత్త ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు ప్రమాణ స్వీకారం రాజ్భవన్లో జరగడానికి జరిగే సందర్భాన్ని మనం చూస్తున్నాం ఆల్రెడీ అక్కడికి చేరుకున్నారు ముఖ్యమంత్రి గవర్నర్ కూడా ఉన్నారు జె జెస్ లైవ్ చూద్దాం రికక్వెస్ట్ ద రెస్పెక్టెడ్ చీఫ్ సెక్రెట కండక్ట్ ద ప్రోసీ ఓనరబల్ గవర్నర్ సార్ ఆ కామిటెడ్ టన్స్ ద ప్రోసీడింగ్స్ ప్లీజ విద దాయిడ్ పర్మిషన్ ఆఫ్ ద ఆనరబల్ గవర్నర్ ఆ రీడ్ ఆట్స్ ఓఫ్ ద మినిస్టర్స్ డెజిగ్నేట ఫ స్టేట్ ఆఫ్ తెలంగాణ టూ టేక్ ఓథ్ ఆఫ్ ఆఫీస్ అండ్ ద ఓథ్ ఆఫ్ సీక్రెసి ఆ రిక్వెస్ట్ దనరబుల్ గవర్నర్ टू कई अडमस्टर्ट द ओथ ऑफ आफी एंड द ओथ्ऑफ सीक्रसी टू दिनर्स डेजिग्ने स्टेट आफ तेलंगा कैबिनेट मिनिस्टर्स श्री विवेक् वैंकटस्वामी गाय Dr. Gaddam Vivek Venkateswami, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and consciously discharge my duties as a minister for the state of Telangana, and that आई विल डू राइट टू ऑल मैनर ऑफ पीपल इन अकॉर्डेंस विद द कॉन्स्टिट्यूशन एंड द लॉ विदउट फियर और फेवर एफेक्शन और इल आई गडम विवेक वेंकट स्वामी डू स्वेयर इन द नेम ऑफ गॉड दैट आई विल नॉट डायरेक्टली और इनडायरेक्टली कम्युनिकेट और रिवील टू एनी पर्सन और पर्सन Any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the State of Telangana, except as may be required for the due discharge of my duties as such Minister.

అనే నేను అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని సిద్ధతో అంతగత శుద్ధితో నిరసిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగ దేశాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని నేను అనే నేను అడ్డూరు లక్ష్మణ్ కుమార్ అనే నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా ఏ విషయాన్ని కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తానని అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగాని పరీక్ష కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ వాకిటి శ్రీహరి గారు నేను వాకిటి శ్రీహరి అని నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయతను చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని తెలంగాణ రాష్ట మంత్రిగా నా కర్తవ్యాలని శ్రద్దతో అంతఃకరణ శుద్దితో నిర్వహిస్తానని భయం గాని పక్షపాతం గాని రాగ ద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను అని నేను వాకిడి శ్రీహరి అని నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్మించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా దైవ సాక్షిగా పవిత్ర హృదయంతో ప్రమాణం చేస్తున్నాను Congratulations, all the best. Thank you, sir. Honourable Governor, sir. ఐ మే కామిటెడ్ కన్క్లూడ్ ద సెరమనీ ప్లీజ్ విత్ ద పర్మిషన్ ఆఫ్ ద ఆనరబల్ గవర్నర్ ఐ కన్క్లూడ్ డిస్ సెరమనీ మై రిక్వెస్ట్ ఆల్ టూ రేజ్ ఫర్ నేషనల్ ఆంథమ్